నమస్తే, news sixteen election head quarters కార్యక్రమానికి స్వాగతం. నేను గోపికృష్ణ. ప్రస్తుతం మనం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాం. నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే వస్తున్నాను, పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ఎజెండా అంటున్నారు korada vijay kumar గారు. సుమారుగా నెల రోజుల పాటు నుంచి ఇంటింటి పాదయాత్ర పేరుతో ప్రజలను కలుస్తూ ఉన్నారు. తనకెందుకు ఓటేయాలనేది ప్రజలకి వివరించే ప్రయత్నం చేస్తున్నారు కోరాడ. సో సార్తో మాట్లాడదాం. ఏదైతే ఈ పేపర్ మనం చూస్తున్నాం, పాంప్లెట్లు పెద్ద ఎత్తున పంచుతూ ఉన్నారు. మీకోసమే వస్తున్నాను, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను, ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిపించండి అంటున్నారు. ప్రజలు ఎందుకు కోరాడని ఎమ్మెల్యేగా గెలిపించాలో ఆయన మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు చూస్తూ ఉన్నాం, మీరు పెద్ద ఎత్తున సుమారుగా నెల రోజుల పాటు నుంచి ఇంటింటికి తిరుగుతున్నారు. ప్రజల నుంచి స్పందన ఏ విధంగా?
ఖచ్చితంగా ప్రజలు ఈసారి మీకు అవకాశం ఇచ్చి ఖచ్చితంగా మేమందరం కూడా మీకు సపోర్ట్ చేసి, మీరు ఏ పార్టీలో నిలబడ్డా, ఏ పార్టీలో కాకుండా ఇండిపెండెంట్గా నిలబడ్డా కూడా ఖచ్చితంగా మేమందరం కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసి ఈసారి మా ఓట్లన్నీ మీకే వేసి మీకు అఖండ మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరైతే మాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నారో ఆ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, korada vijay kumar గారు ముక్కుసూటిగా మాట్లాడతారు, ఏదడిగినా దానికి సరైన సమాధానం చెప్తారని మీ అభిమానులు కానివ్వండి, నియోజకవర్గ ప్రజలు చెప్తూ ఉంటారు. అయితే కొందరు ప్రత్యర్థులు చెప్తూ ఉన్నారు korada vijay kumar కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
మా కుటుంబమే రాజకీయ రాజకీయ నేపథ్యం. మాకు అరవై డెబ్బై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది. ఇప్పుడున్న వాళ్ళంతా ఈ మధ్యకాలంలో గాలివాటానికి కొట్టుకొచ్చిన వాళ్ళు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తే ఆ అభ్యర్థి ఓట్లు చీల్చడం వల్ల కొట్టుకొచ్చినటువంటి నాయకులు వీళ్ళంతా. వీళ్ళందరూ చెప్పడం కాదు, ప్రజలు అంతిమంగా ప్రజలు తీర్పిస్తారు.
అంటే కోరాడ పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి పాదయాత్రల పేరుతో పాపం డబ్బులు వృధా చేసుకుంటున్నారు తప్పితే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదని చెప్పి అదే ప్రత్యర్థులు కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకు అంత డబ్బులు ఖర్చు చేసుకుని వృధా ప్రయాస కోరాడ కంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు ఎవరికైనా సరే దమ్ము ధైర్యం ఉంటే నాలాగా ఇండిపెండెంట్గా పోటీ చేసే ధైర్యం అర్హత ఉంటే రమ్మనండి, చూసుకుందాం ఎవరికి దమ్ముందో, ఎవరికి ప్రజల్లో అభిమానం ఉందో, లేకపోతే ఎవరు ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది పోటీ చేస్తే తెలుస్తుంది. ఏ ఏదో ఒక రాజకీయ పార్టీ కండవ కప్పుకొని రాజకీయ పార్టీ నీడన బతుకుతూ రాజకీయ పార్టీల అండదండల్లో పోటీ చేసే నాయకులందరికీ నేను చేసే సవాల్ ఒకటే, ఎవరైనా సరే దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వెళ్ళే నాయకుడు ఎవరన్నా ఉంటే రమ్మనండి, ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం. ఎవరు ప్రజల వైపు ఉన్నారో, ఎవరు ప్రజల మద్దతు తెలియజేస్తున్నారో అప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా అర్థమైద్ది.
అంటే మీకు స్పష్టత ఉందా సార్? ఏ పార్టీ నుంచి పెద్దగా పిలుపు రాలేదు, మీరు చెప్తూ ఉన్నారు ఇండిపెండెంట్గా వేసేందుకైనా సిద్ధం, ఇండిపెండెంట్గానే ప్రజలకు వెళ్తానని చెప్పి. సో ఏంటి అసలు మీ మేనిఫెస్టో ఏంటి, నియోజకవర్గ ప్రజలకు ఏం చేయదలుచుకున్నారు?
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్క బీసీ టిక్కెట్ కూడా ఇవ్వకుండా ఈ ప్రధాన రాజకీయ పార్టీలంతా కూడా నాటకాలాడి మోసపూరితంగా ప్రజల్ని మభ్యపెట్టి బీసీలందరూ కూడా మాకు పార్టీలకి వెన్నెముక, బీసీలే మాకు ప్రధాన ఎజెండా, మీకు అయ్యిస్తాం ఇయ్యిస్తాం తాయిలాలు ఇస్తామని చెప్పి వీళ్ళందరినీ మభ్యపెట్టి వీళ్ళకి సరైన రాజకీయ ప్రాధాన్యం ఇవ్వకుండా వీళ్ళ ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ ఏ రాజకీయ ప్రధాన పార్టీ కూడా బీసీలకి ఒక్క టికెట్ కూడా విజయవాడ పార్లమెంట్లో ఇవ్వకపోవటం అంటే అది ఎంత దారుణమో మీరే చెప్పండి.
సార్, అధికార పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు జలీల్ ఖాన్ గారి అమ్మాయిని బరిలోకి దింపారు. వైసీపీ నుంచి కూడా మీరు చెప్తున్నారు అసలు బీసీలకు ప్రాధాన్యత లేదు ఇక్కడ అని చెప్పి. వైసీపీ వాళ్ళు కూడా ఈరోజు బీసీ అభ్యర్థిని వెతికే ప్రయత్నంలో ఉన్నారు. మరొక రెండు రోజుల్లో స్పష్టత కూడా వచ్చే పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఆ బీసీలను వదిలేసి korada vijay kumarకి ఎందుకు నియోజకవర్గ ప్రజలు బీసీలు ఓట్లేయాలంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా పార్టీలు నిలబెట్టే బీసీ అభ్యర్థుల కన్నా నేను ఖచ్చితంగా బెటర్ అభ్యర్థులు అవుతాననేది నా ఫీలింగు. ఎందుకనంటే నేను గత సంవత్సరం నుంచి ప్రజలకి ఎవరికైతే పేద ప్రజలు ఉన్నారో అట్లాంటి వాళ్ళందరికీ సేవ చేసుకుంటా వాళ్ళందరికీ కూడా మా ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తా. ఇంత నేను సహాయ కార్యక్రమాలు చేసే సందర్భంలో ప్రజలు నన్ను గుర్తిస్తారు. ఈ రోజుకి ఈ రోజు రాజకీయ పార్టీలన్నీ బీసీ అభ్యర్థిని కొత్తగా నెతుక్కొని వచ్చి ఏ అభ్యర్థినైనా నిలబెట్టినా కూడా ఆ అభ్యర్థికి ప్రజల మద్దతు ఉండదనేది నా ప్రగాఢ విశ్వాసం. ఖచ్చితంగా ప్రజలంతా కూడా నాకు సపోర్ట్ చేసి నా వైపు నిలబడతారనేది నా ప్రగాఢ విశ్వాసం.
సార్, మరొక మాట, అధికార పార్టీ నేతలు కానివ్వండి, వైసీపీ నేతలు, అంటే పార్టీలకి సంబంధించిన అభ్యర్థుల దగ్గర పెద్ద ఎత్తున మంది మార్బలం ఉంటుంది. korada vijay kumar గారి దగ్గర కూడా పెద్ద ఎత్తున రౌడీ షీటర్లు కూడా ఉంటారు, భయభ్రాంతులకు గురి చేస్తారని చెప్పి కొందరు ప్రత్యర్థులు చెప్తున్నారు. ఏ ఎవరు ఎవరు ఎందుకు ఆ పరిస్థితి అంటారు?
ఎవడైనా అదే నేను చెప్పేది, ఆ చెప్పేవాడిని ఎవడైనా సరే ఒకరిని తీసుకొచ్చి ఇదిగో పలానోడు రౌడీ షీట్ ఉన్నాడు అనేది చూపించమనండి, వాళ్ళు ఏం చెప్తే అది అంట నేను. మాక అలా లెక్కేసుకుంటే రాజకీయ పార్టీల్లో ఉండే వాళ్ళలో ఎక్కువ మంది రౌడీ షీటర్లే. వాళ్ళ అండదండలతో బతికేదే రాజకీయ పార్టీలు. మీది మాది ఒక ఫౌండేషన్, ఒక సేవా సంస్థ, మాది ఒక రాజకీయ పార్టీ కాదు. లేకపోతే మేమేమి గోండాల్ని రౌడీల్ని వేసుకొని తిరిగే సంస్థ కాదు మాది.
అన్ని రాజకీయ పార్టీలకి తెలుసు. ఎందుకంటే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేది అర్ధరహితం. ఎందుకంటే ఊరికినే ఎదుటివాడిని విమర్శించడం అనేది అది ఒక చెత్త సాంప్రదాయం అన్నమాట. ఎవరికైనా సరే దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి రమ్మనండి, ప్రజలకు సేవ చేయమనండి, ప్రజల వెంట తిరగమనండి. అంతేగాని ఊరికినే అపోహలు, రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు అది కాదు. నిజమైన రాజకీయ నాయకుడు ఎవడైనా సరే చేసే పని ఏంటంటే నిత్యం ప్రజలతో ఉండి ప్రజలకు అవసరమైనటువంటి సహాయాన్ని అందించి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండేవాడే రాజకీయ నాయకుడు. అంతేగాని కండవాలు కప్పుకొని ఏదో ఒక పార్టీ ముసుగుల్లో ఇతరుల్ని విమర్శించడం, లేకపోతే ఇతరులు ఇతరులని అర్ధరహితంగా మాట్లాడటం ఈ రాజకీయ నాయకులు మానుకుంటే మంచిది. త్వరలోనే పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెబుతారు. దగ్గరలోనే ఉన్నాయి రోజులు, తొందరపడద్దు. ఎవరైనా సరే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు ఎవరి వైపు నిలబడతారో, ఎవరి వైపు తీర్పిస్తారనేది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఆ రోజు మాట్లాడుకుందాం, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఏంటో అనేది ఆ రోజు మాట్లాడుకుందాం. కాకపోతే ఏంటంటే విమర్శలు చేయటం అనేది ఏ రాజకీయ పార్టీ నాయకుడికి కూడా మంచిది కాదు. మీరు చెయ్యొద్దు, మమ్మల్ని చేయనీయొద్దు. మీరు చేస్తే ఖచ్చితంగా మేము చేయాల్సి వస్తుంది. రాజకీయ పార్టీ నాయకులందరికీ నేను ఒకటే చెప్పేది, విమర్శలు చేయటం, ప్రతి విమర్శలు చేయటం అనేది ప్రధానం కాదు. ప్రజల్లోకి వెళ్దాం రండి, ఎవరికి దమ్ముందో, ఎవరికి ధైర్యం ఉందో, ఎవరికి తెగువ ఉందో, ఎవరు ప్రజల పక్షాన్ని నిలబడుతున్నారో ప్రజలే నిర్ణయిస్తారు.
అంటే ఎంత మెజారిటీతో korada vijay kumar గారు గెలవబోతున్నారు?
కని విని ఎరుగని రీతిలో ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఖచ్చితంగా నాకు మెజారిటీ వస్తుందని పేద ప్రజలు, బలహీన వర్గాలు వారు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీల్లో కూడా బలహీనంగా ఉండేటువంటి పేదలు ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా నా పక్షాన నిలబడి అఖండ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని ప్రగాఢ విశ్వాసంతో ఖచ్చితంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
రైట్, korada vijay kumar ఒకటే స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ప్రత్యర్థులు అన్న తర్వాత ఆరోపణలు చేస్తూ ఉంటారు, కానీ ఈ రోజు నేను ప్రజల మనిషిని, అందుకే ప్రజల మధ్యలో గత వా గత నెల రోజులుగా పాదయాత్ర పేరుతో ఇంటింటికి వెళ్తూ ఉన్నాను, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు korada Vijay Kumarను గెలిపించేందుకని వాళ్ళు చెప్తూ ఉన్నారని చెప్పి korada గారు చెప్తూ ఉన్నారు. అయితే ఖచ్చితంగా భారీ మెజారిటీతో తాను ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టిస్తానని చెప్పి korada vijay kumar చెప్తూ ఉన్నారు. చూడాలి, భవిష్యత్ నిర్ణయిస్తుంది గెలుపు ఎలా ఉండబోతుంది, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేది. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి.